Sir, you've talked about how Hyderabad has been a pride for you. You've established Cyberabad and everything, and how it has been one of the monumental steps in achieving a re- dream reality. And in the future, Swarna Andhra twenty forty-seven is a vision. Your neighboring Chief Minister Revanth Reddy says Andhra Pradesh does not have Hyderabad. Hyderabad is ours, and that we have Hyderabad, uh, we have Hyderabad, he says, and he says Andhra Pradesh is lacking in some sort of way.
No, what I'm saying, Hyderabad is for Telugu community. I created for the community, not for some people. If the, some people are thinking like that, I don't know. But uh, everybody is thinking only it is for the society. I'm proud of my community, that is Telugu community. That is what I told. చాలాసార్లు చెప్పింది, మళ్ళీ ఒక జన్మ ఉంటే తెలుగువాడిగా పుట్టాలని చెప్పాను. ఎందుకు అంత ప్రోయాక్టివ్గా ఉంటారు తెలుగు వాళ్ళు. ప్రపంచం అంతా స్ప్రెడ్ అయ్యి నెంబర్ వన్గా తయారయ్యారు. Indians, yes, I like Indian family sentiments, Indians capability, everything. At the same time, trend setters of Telugu people. Why? నా పార్ట్ కూడా దీంట్లో కొంత ఉంది. ఎన్టీఆర్ ఆత్మగౌరవాన్ని ప్రమోట్ చేస్తే, ఆత్మవిశ్వాసాన్ని ప్రమోట్ చేసి టెక్నాలజీ ఆయుధం వాళ్ళ చేతల్లో పెట్టాను. ఈరోజు ప్రపంచం అంతా వెళ్ళిపోయి చేస్తున్నారు. I'm proud of them. కాబట్టి తెలంగాణ ఆ రోజు జరిగినప్పుడు కూడా, ఇప్పుడు కూడా చెప్తున్నా, I'm very happy. Nobody destroyed it. People are enjoying the benefits out of it. Now it is our response to create one more model. Both models has to go together. Wherever there is a possibility, ఎప్పుడు కూడా క్రియేట్ చేసిన వ్యక్తి డెస్ట్రాయ్ చేయాలనుకోడు. అది కొంతమంది శాడిస్టులు తప్ప. నా మెంటాలిటీ ఎప్పుడు కూడా that is a good thing we have done, people are enjoying, will create some more. It is a by developing Andhra Pradesh, by developing Telugu community, it is the nation building. జాతిని డెవలప్ చేస్తున్నాం, దేశాన్ని అభివృద్ధి చేస్తున్నాం. స్వాతంత్రం కోసం పోరాడిన, త్యాగం చేసినటువంటి వ్యక్తులకి మనం నివాళులర్పించే పరిస్థితి. That is where have do. రెండు వేల నలభై ఏడు వంద సంవత్సరాల దినోత్సవాలు జరుపుకునే సందర్భంగా ప్రపంచంలో నెంబర్ వన్, నెంబర్ టూగా ఉంటే ఎంత గర్వంగా ఉంటుందండి. హండ్రెడ్ ఇయర్స్ మనం బానిసలం. కొన్ని రోజులు ఆ బానిసత్వం మనల్ని వంటి పట్టి వే వేటాడింది. నౌ ఈరోజు మనం ప్రపంచాన్ని శాసించే పరిస్థితి, ప్రపంచానికి సేవలు చేసే పరిస్థితి వస్తున్నామంటే, are you not proud? That is what I'm saying. We have to prepare that.
Sir.
What is the fate of Kadapa steel plant?
Sir, we, we are not
We are working on that also. నేను నిన్న కూడా జిందాల్తో మాట్లాడాను. కొంతమంది ఇక్కడ కూర్చొని ఆ జిందాల్ గురించి ఏదో రాసుకుంటున్నారు. ఆ జిందాల్ వచ్చాడు, అతను కూడా మాట్లాడాను. మాట్లాడి రమ్మన్నాను, ఇవన్నీ డిస్కస్ చేస్తున్నాం. కడప స్టీల్ ప్లాంట్ కూడా అజెండాలో ఉంది. We are working on that.
Sir.
నేను అన్ని ప్రాంతాలని అభివృద్ధి చేయాలి, అందరికీ న్యాయం జరగాలని నా సిద్ధాంతం. Be clear, ఎవరికి అన్యాయం జరగకూడదు.
Ship building లో are you able to attract investment?
People are coming. It is not a big profitable. Even I have to discuss with Government of India for proper incentives. Then only people will come. Even we are prepared to give. There is a lot of future for shipbuilding. That also we are working.
ఏపీకి పెట్టుబడుల కోసం దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక సదస్సుకు వెళ్లొచ్చిన ఏపీ సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. దావోస్కు వెళ్లింది కేవలం ఒప్పందాలు చేసుకోవడం కోసమే కాదని స్పష్టం చేశారు. నాలెడ్జిని పంచుకోవడం కోసమే ఆ సదస్సు అన్నారు. దావోస్ సదస్సులో ప్రముఖ కంపెనీలతో సీఎం చంద్రబాబుతో పాటుగా మంత్రి నారా లోకేష్ కూడా భేటీ అయ్యారు. రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు, సదస్సులో చర్చించిన అంశాల గురించి తాజాగా వెల్లడించారు. ప్రపంచ ఆర్థిక సదస్సులో green energy, green hydrogen, nature farming గురించి మాట్లాడుకున్నాం. IT నుంచి ఏఐ వరకు చర్చించుకున్నాం. అక్కడికి వెళ్లాక మా టీమ్కి చాలా ఆలోచనలు వచ్చాయి. దావోస్లో ఇరవై ఏడు కంపెనీల ప్రతినిధులతో సమావేశాలు జరిగాయి. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి దావోస్ పర్యటనకు వెళ్తున్నాను. ఒకప్పుడు IT గురించి మాట్లాడేవారు. ఇప్పుడు ఏఐ గురించి మాట్లాడుతున్నారని చంద్రబాబు అన్నారు. కేవలం ఎంఓయూలు చేసుకుంటే పరిశ్రమలు వచ్చినట్లు కాదు. మనం చేసే నెట్వర్క్ వల్ల భవిష్యత్తులో పరిశ్రమలు వస్తాయి. హైదరాబాద్ను అలాగే డెవలప్ చేశా. అక్కడ నా తర్వాత సీఎంలుగా వచ్చిన వారు హైటెక్ సిటీని కూల్చలేదు. ఏపీలో ప్రజలు వచ్చి నన్ను కలిసే ప్రజావేదికలు కూల్చేశారు. మళ్లీ అభివృద్ధి చేసి చూపిస్తానని చంద్రబాబు అన్నారు.